ఎస్పీ సాహెబ్ గారితో మాట్లాడదాం. సాహెబ్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మరి చంద్రబాబు నాయుడు గారు అంత మౌనంగా ఉండడం వెనక రహస్యం ఏంటండి? ఎందుకంటే ఆయన ఢిల్లీ నుంచి వచ్చిన తర్వాత ఏమేమో చెప్పేస్తారు, వీళ్ళకింత సీట్లు వాళ్ళకింత సీట్లు, మొత్తంగా అంతా ఒక క్లారిటీ వచ్చేస్తుందని అందరూ ఎదురు చూస్తున్న వేళ చాలా మౌనంగా ఉన్నారు. అంటే ఈ మౌనం వెనుక ఢిల్లీ పెద్దలు పెద్ద పెద్ద కండిషన్లు పెట్టారు అన్న ఒక వాదన అయితే వినిపిస్తోంది. అది నిజమేనా? ఎందుకంటే మీ చంద్రబాబు గారు ఇంత మౌనంగా ఉంటున్నారు, ఏంటండి ఆ సీక్రెట్?
తమరికి iNews వీక్షకులకు, ప్యానెల్లో ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారాలండి.
నమస్తే.
మీరు ఇంట్రోలో కొన్ని మాట్లాడుతూ వచ్చారండి. ఈ పొత్తుల గురించి మాట్లాడటం, అదేవిధంగా ఎందుకు సమాధానం చెప్పటం లేదని అంటాం, ఇవన్నీ కూడా ఎట్లా ఉంటాయంటే సోషల్ మీడియాలో కామెంట్స్ ఇవన్నీ కూడా వాస్తవంగా జర్నలిజంలో ఇటువంటి కామెంట్లు మనం చూడం. ఎందుకంటే పొత్తులు అనేది పార్టీలకు సంబంధించినటువంటి అంతర్గత వ్యవహారం ఇది. దీంట్లో ప్రధానంగా ఏంటంటే కేంద్రంలో ఉన్నటువంటి వాళ్ళని కలిసి వచ్చేటప్పుడు
అంటే మీ దగ్గరకు వచ్చేసరికి మీరు ఎప్పుడు అంతర్గత వ్యవహారం అంటారు, అదే వైసీపీ అంటే అంతర్గత వ్యవహారం అంటే ఒప్పుకోరు ఎప్పుడు.
నేను చెబుతా, లేదు లేదు ఏమండి, ప్రభుత్వ పరంగా కలవటం వేరు, వ్యక్తిగతంగా వెళ్ళి కలవటం వేరు. ఇక్కడ ఈ రెండింటికి చాలా తేడా ఉండిద్ది. నేనేమంటానంటే కేంద్రంలో ఉన్నటువంటి ఆ పార్టీ వారు మాకు మీరు వ్యక్తిగతంగా కలవమన్నారు, అది పొత్తుల విషయమా ఇంకొక విషయమా ఇంకొక విషయం అనేది సోషల్ మీడియాలో వంద రకాలుగా వస్తూ ఉంటాయి. ఎందుకంటే మరి ఒక పార్టీ అధినేత ఇంకో పార్టీ అధినేత దగ్గరికి వెళ్ళి కలవటం కానీ, లేదా అక్కడ ఉన్నటువంటి ప్రధాన ఆ పార్టీలో ఉన్నటువంటి అడ్మినిస్ట్రేటర్ని కలవటం కానీ ఇవన్నీ చూస్తూ ఉంటాం. నేను అనేది ఏంటంటే ప్రధానంగా ప్రభుత్వ పరంగా వెళ్ళినప్పుడు కంపల్సరీ ప్రజలకు తెలియచేయాలండి. ఒక పొత్తు ప్రకారం వెళ్ళినప్పుడు ఏంటంటే వాళ్ళే బయటకు వచ్చి మాట్లాడతారు. ఇప్పుడు మీరు ఇందాక ఇంట్రోలో కూడా అన్నారు పవన్ కళ్యాణ్ గారికి కూడా చెప్పనంత రహస్యం అని, వాళ్ళిద్దరికి తెలిసే వెళ్ళారు కదా. ఇక్కడ అంతా అది అది బహిరంగ రహస్యం, దాంట్లో ఏముంది? వాళ్ళిద్దరికి ఒక అండర్స్టాండింగ్ ఉంది, పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారికి.
ఎస్.
ఖచ్చితంగా దాని మీద చెప్పాల్సినప్పుడు బయటకు వచ్చి స్పందిస్తారు, దాని గురించి మాట్లాడతారు. ఈ రోజు ఢిల్లీలో కూడా ఎకనా ఎకనామిక్ టైమ్స్ వారు వాళ్ళు ఒక సమ్మిట్ పెట్టినప్పుడు కూడా అమిత్ షా గారు కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. అక్కడ ఉన్న కొంతమంది ఆ విలేకరులు అడిగినప్పుడు కూడా పొత్తుల గురించి నేను తర్వాత తర్వాత మాట్లాడతాను, ఇది ఇప్పుడు ప్రస్తావించే అంశం కాదంటూనే మా ఎన్డీఏలోకి కొంతమంది మిత్రులు వస్తున్నారు, కొత్త కొత్త మిత్రులు వస్తున్నారు, మాకు కూడా మా బలం కావాలి కాబట్టి మేము కూడా అదే కోరుకుంటున్నాము. అంటే ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే ఈరోజు బీజేపీ వారు మరి భారతదేశంలోనే అత్యధిక బలంగా ఉన్నటువంటి కేంద్ర పార్టీ అండి. మీరు చూడండి గతంలో కూడా, ఇప్పుడు అక్కడ దాకా ఎందుకండి, ఇక్కడ మాట్లాడే కొంతమంది ఉంటా ఉంటారు. కేరళలో ఉన్నటువంటి అక్కడ పార్టీ చూడండి, సిపిఐ సిపిఎం పొత్తులు కదా అక్కడ.
అవును.
అంత దాకా ఎందుకండి, రాజశేఖర రెడ్డి గారు తను అధికారంలో ఉన్నప్పుడు కూడా పొత్తుల ద్వారా అధికారంలోకి వచ్చిన మాట వాస్తవమే. తర్వాత తెలుగుదేశం పార్టీ కావచ్చు, ఇక్కడ చాలా చాలా రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి జాతీయ పార్టీలతో సఖ్యతగా ఉంటూ పొత్తులు ఉంటా ఉంటే ఆ పొత్తుల్లో కొంచెం ఒక్కోసారి ఇక్కడ ఉండే రాష్ట్ర పరిస్థితుల దృష్ట్యా కొన్ని భేదాభిప్రాయాలు రావచ్చు, కొన్ని విషయాలు జరగవచ్చు. ఈరోజు అమిత్ షా గారు కూడా కీలకంగా అదే చెప్పుకుంటూ వచ్చారు. నేనేమంటానంటే ప్రధానంగా ఇక్కడ జరిగేటువంటి రాజకీయ అంశాలతో మనం మాట్లాడుకునేటప్పుడు ప్రభుత్వ పరంగా కేంద్రంలో ఉన్నటువంటి అధికార పార్టీని కలవటం వేరు, పొత్తుల పరంగా స్నేహపూర్వకంగా కలవటం వేరు. ఏది ఏమైనా కానీ రెండు మూడు రోజుల నుంచి తమరు చూస్తూనే ఉన్నారు, ప్రతి ఛానల్లో కావచ్చు, అదేవిధంగా యూట్యూబ్ ఛానల్స్లో కావచ్చు, మీకు సోషల్ మీడియా అంతటా కూడా మరి ఈ పార్టీలన్నీ కలిసి ఇక్కడ పోటీ చేయబోతున్నాయి అని చెప్పి.
ఓకే, అవును,
ఎస్, ఖచ్చితంగా ఆ విధానం అయితే ఉంది, మేము అంటున్నాము. దీనిలో ఉన్నటువంటి అంశాలు ఇంకా చాలా చాలా విషయాలు కూడా కొద్ది రోజులు వెయిట్ చేయాల్సినటువంటి అవసరం ఉందండి, మేము చెప్పుకుంటా వస్తూ ఉన్నాం.
ఓకే, రైట్ అండి, ఓకే,
కానీ ఇక్కడ ఒకటి గమనించాలి, ఈ పొత్తుల అంశాలు జరిగేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళారు.
అవును,
జగన్మోహన్ రెడ్డి గారికి మరి అక్కడ అపాయింట్మెంట్ ఉందా లేదా అనేది అది సెకండరీ. ఆయన వెళ్ళారు, పార్లమెంట్ భవన్లో ప్రధానమంత్రి గారిని కలిశానని చెప్పు రావటం, మరి వాళ్ళ మీడియాలో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు, అదేవిధంగా వాళ్ళ ప్రధాన పత్రికల్లో కావచ్చు, మరి ప్రత్యేక హోదా కోసం జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు, అదేవిధంగా రాష్ట్ర విభజనలోని హామీల కోసం జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు, అదేవిధంగా విద్యుత్ బకాయిల గురించి అడగటానికి వెళ్ళారు, స్టీల్ ప్లాంట్ల గురించి అడగటానికి వెళ్ళారు, అయ్యి ఇయ్యి అని ఓ గొప్ప గొప్ప మాటలైతే చెబుతూ ఉన్నారు. ఐదు సంవత్సరాల కాలంలో ముఖ్యమంత్రి గారు ఎప్పుడు అడగలేదా? ఈ రోజు అడుగుతున్నారా? అంటే ఇటువంటి ప్రజలకు తెలియాలండి, ఇటువంటి ప్రజలకు చెప్పాలి. ఇది ఏంటంటే గవర్నమెంట్ మీటర్స్, ప్రజలకు సంబంధించినటువంటి మీటర్స్. ఒక పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అక్కడ అధికారంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి గారిని కావచ్చు, అక్కడ ఉన్నటువంటి కేంద్ర మంత్రులు కలిసినప్పుడు ఖచ్చితంగా ప్రజలకు తెలియజేయాలి. ముఖ్యమంత్రి గారు ప్రెస్ మీట్ పెట్టాలి, లేని పక్షంలో ముఖ్యమంత్రి గారి తరఫున ఎవరన్నా ప్రెస్ మీట్ పెట్టి చెప్పాలి.
ఓకే
ఇవి అడగాలి తమరు.
ఓకే, రైట్ అండి, రైట్ రైట్ మళ్ళీ మీ దగ్గరకు వస్తామండి. మరి ఈ దేశకు సంబంధించి బీజేపీ అధికార ప్రతినిధి వెంకటేశ్వర రెడ్డి గారితో మాట్లాడదాం. వెంకటేశ్వర.